హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఈరోజు ఈ వీడియోలో మీకు ఒక మంచి రెసిపీ అయితే చూపిస్తాను, చూసేయండి. నచ్చిన వాళ్ళు ట్రై చేయండి. ఈ రెసిపీ అయితే Chole masala curry. ఈ విధంగా చేసుకోండి, చాలా రుచిగా ఉంటుంది. ఈ విధంగా మీరు చేసుకొని చపాతీ, పూరి, రైస్ లేకి తినండి, సూపర్గా ఉంటుంది. మీరు ట్రై చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? నచ్చిన వాళ్ళు ఇలా ఈ విధంగా ట్రై చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు అయితే వీడియోలో అయితే చూపిస్తాను, చూసేయండి. మీరు నచ్చిన వాళ్ళైతే ట్రై చేయండి, నచ్చిన వాళ్ళైతే వదిలేసేయండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు అయితే వీడియోలోకి అయితే వెళ్దాం. ఫస్ట్ టైం నా ఛానల్ చూసిన వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఇవి తెల్ల శనగలు. ఇవి నేను మార్నింగే ఇలా నానబెట్టుకున్నాను, ఆఫ్టర్నూన్ చేసుకుందామని. ఇలాగా ఒక 5 గంటలన్నా నానబెట్టుకోవాలి వాటర్లో. ఇంకా ఆ తర్వాత కుక్కర్లో వేసుకొని తర్వాత కొద్దిగా వాటర్ వేసుకో, అంటే ఒక గ్లాస్ కానీ గ్లాసున్నర కానీ వాటర్ అనేది వేసుకోవాలి. తర్వాత కొద్దిగా కల్లుప్పు వేసుకోవాలి, చిటికెడు పసుపు వేసుకోవాలి, కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి, చిటికెడు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని మూత పెట్టేసుకొని ఒక స్టవ్ పైన పెట్టుకొని 3 విజిల్సే రానివ్వాలి, అంతకంటే ఎక్కువ అవసరం లేదు. ఎందుకంటే మనం ముందుగా నానబెట్టుకున్నాం కాబట్టి ఒక 3 విజిల్స్ వచ్చి మెత్తగా ఉడికిపోయి ఉంటాయి. తర్వాత 3 విజిల్స్ వచ్చినాక మూత తీసేసి ఆవిరంతా పోయిన తర్వాత మూత తీసేయండి. ముందుగా అట్లా తీయకూడదు. ఆవిరంతా పోయినాక మూత తీసేసి మనం చూసుకోండి, చేత్తో పట్టుకుంటే తెలుస్తుంది ఉడికిందా లేదా అని. చూసారా ఎంత బాగా మెత్తగా ఉడికిపోయిందో? ఆ మాత్రం ఉడికితే చాలు మనకు. ఇంకా పక్కన పెట్టేసుకొని ఒక చిన్న మిక్సీ జార్లో ఒక మీడియం సైజు ఆనియన్, కొద్దిగా మసాలా చెక్క, లవంగాలు 3 వేసుకొని ఇలా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలి. పక్కన పెట్టుకొని ఆనియన్ పేస్ట్ అనేది, తర్వాత 2 మీడియం సైజు టమోటాలు తీసుకొని ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఈ టమోటాలు మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా చూసారా గ్రైండ్ చేసుకోవాలి. టమోటా పేస్ట్ అనేది ఈ విధంగా ఉండాలి. పక్కన పెట్టేసుకుందాం అది కూడా. ఇప్పుడు పోపు అయితే పెట్టేసుకుందాము. స్టవ్ వెలిగించుకొని ఇలాగ కడాయి పెట్టుకొని ఆయిల్ అయితే కొంచెం బాగా ఎక్కువగానే వేసుకోవాలి, వీటికి చాలా బాగుంటుంది. ఒక 3 స్పూన్లు కానీ 3.5 స్పూన్లు కానీ ఆయిల్ అనేది వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ అనేది కొంచెం బాగా వేడెక్కాలి. ఆయిల్ అనేది వేడెక్కిన తర్వాతనే పోపు దినుసులు వేసుకోవాలి. కొంచెం ఆయిల్ అనేది వేడెక్కాలి కదా. పోపు దినుసులు 1 స్పూన్ పోపు దినుసులు వేసుకొని పోపు దినుసులు కాస్త వేగిన తర్వాత 4 కానీ 3 పచ్చిమిర్చి ఇలా పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు వేసుకొని ఇది కాస్త వేగనివ్వాలి. పచ్చిమిర్చి కరివేపాకు వేగిన తర్వాత మనము మిక్సీకి పట్టుకున్నాం కదా ఆనియన్ అయితే పేస్ట్, అది వేసుకోవాలి.
ఆనియన్ పేస్ట్ వేసుకొని ఇది కుడక కొంచెం పచ్చి వాసన పోయిందాక ఆయిల్లో కాస్త వేగనివ్వాలి. ఆనియన్ అనేది ఇలా పేస్ట్ చేసుకున్నాం కదా, కొంచెం లైట్గా పచ్చి వాసన పోయిందాక ఒక 5 నిమిషాలు ఇలాగా వేగనివ్వాలి. ఫ్లేమ్ని కాస్త మీడియంలో పెట్టేసుకొని వేయించుకోవాలి. ఎక్కువ హై ఫ్లేమ్లో పెట్టుకోకుండా మీడియంలో పెట్టేసుకొని వేయించుకోవాలి. తర్వాత ఫ్రెష్గా అప్పటికప్పుడు దంచింది అల్లం పేస్ట్ అయితే వేసుకోవాలి. అల్లం పేస్ట్ కూడా ఒక స్పూన్ చాలు, మరీ ఎక్కువగా అవసరం లేదు. అల్లం పేస్ట్ వేసిన వెంటనే మిగతాటన్నీ వేయకూడదండి. కొంచెం అల్లం పేస్ట్ వేసిన తర్వాత కొద్దిగా పచ్చి వాసన పోయిందాక అల్లం పేస్ట్ అనేది వేగనివ్వాలి. ఇలా ఒక 5 నిమిషాలు అల్లం పేస్టు పచ్చి వాసన పోయిందాక కాస్త వేగనివ్వండి. ఇలా వేగితే మనకు బాగుంటుంది. వెంటనే అల్లం వేసిన వెంటనే టమోటా ఇవన్నీ వేయకూడదు, కొంచెం పచ్చి వాసన పోయిందాక కాస్త వేగనివ్వాలి. ఇంకా వేయించిన తర్వాత టమోటా అనేది పేస్ట్ అనేది వేసుకోవాలి. టమోటా పేస్ట్ వేసుకొని ఈ టమోటా కూడా లైట్గా కొంచెం బాగా వేగనివ్వాలి ఆయిల్లో. ఫ్లేమ్ని అలాగే మీడియంలో పెట్టేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో పసుపు వేసుకుందాము. ఒక హాఫ్ స్పూన్ అయితే పసుపు వేసుకుందాము. ఎందుకంటే ఆల్రెడీ మనం వాటిల్లో వేసినాం కదా శనగల్లో, చాలు. ఇప్పుడు కొద్దిగా వేసుకోవాలి, ఒక హాఫ్ స్పూన్ అయితే చాలు పసుపు. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకుందాము. సాల్ట్ కూడా శనగల్లో వేసుకున్నాం కాబట్టి ఎక్కువ అనిపిస్తుంది. మళ్ళీ కావాలంటే తర్వాత లాస్ట్లో వేసుకుందాం చూసి. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకొని పసుపు వేసుకొని బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. కొంచెం ఆయిల్లో బాగా వేగనివ్వాలి. టమోటా అనేది ఇదంతా కొంచెం లైట్గా పచ్చి వాసన పోయిందాక బాగా వేగనివ్వాలి. ఇలా వేయించిన తర్వాత ఇప్పుడు ఇందులో మనము కారం వేసుకోవాలి. మనం కారం ఎంత తినగలుగుతామో అంత చూసి వేసుకోవాలి. ఎక్కువ కారం ఉంటే తినలేరు కదా, అలాగని ఇట్లా తక్కువ తినేవాళ్ళు కొంచెం తక్కువగానే వేసుకోండి కారం. ఇక్కడ నేను 1 స్పూన్ కారం పొడి వేసుకున్నాను. ఎక్కువగా మా ఇంట్లో కూడా కారం ఎక్కువ ఉంటే తినలేరు కదని కొంచెం మీడియంగా చేసుకున్నాను కారం. ఒక స్పూన్ కారం పొడి వేసుకొని, కారం పొడి వేసిన తర్వాత కొంచెం బాగా వేగనివ్వాలి. ఇంకా ఆ తర్వాత కాస్త వేగించిన తర్వాత ధనాల పొడి, వేయించిన ధనాల పొడి అంటే వేయించిన ధనియాలు మిక్సీ పట్టుకొని ఇలా ధనాల పొడి వేసుకోవాలి. 2 స్పూన్లు ధనియాల పొడి, చోలే మసాలా పౌడరు 1 స్పూన్ వేసుకోవాలి. గరం మసాలా 1 స్పూన్ వేసుకోవాలి చాలు. ఇంకా అంతకంటే ఎక్కువ మసాలా వద్దు మనకు. ఇవన్నీ వేసుకునే తర్వాత బాగా ఒకసారి మిక్స్ చేసి కలుపుకోవాలి. ఈ మసాలా అంతా బాగా వేగనివ్వాలి. ఇప్పుడు మనము ఉడకబెట్టుకున్న ఈ శనగలు అయితే వేసుకోవాలి.
ఇప్పుడు ఇవి వేసుకొని బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఇప్పుడు ఈ మసాలా అంతా వీటికి శనగలు పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఫ్లేమ్ని అలాగనే మీడియంలో పెట్టేసుకొని ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు మనము వాటర్ అనేది వేసుకుందాం. ఇప్పుడు చూసారా, ఉడికించుకున్నటి వాటర్ ఉన్నాయి కదా, అవి వేసుకోవాలి. అవి వేసుకుంటేనే చాలా రుచిగా ఉంటుందండి. ఆ వాటర్ అనేది వేసుకోవాలి. గ్రేవీ అనేది ఇట్లా ఈ విధంగా ఉండాలి. మరీ ఎక్కువగా వాటర్ వేసుకొని పతలాగా చేసుకోవద్దు. గ్రేవీ ఇలా కొంచెం చిక్కగా ఉండాలి, మరి పల్చగా ఉండకూడదు, మరి అంత గట్టిగా ఇట్లా ఈ విధంగా ఉండాలి మనకు గ్రేవీ అనేది. ఇప్పుడు కొద్ది వాటర్ వేసుకొని ఇప్పుడు ఉప్పు అనేది చూసి వేసుకోవాలి. కొంచెం తక్కువ అనిపించింది నాకు, అందుకని కొద్దిగా కల్లుప్పు వేసుకొని ఒకసారి మళ్ళీ చేత్తో బాగా ఇలా కలుపుకోవాలి, కలిదిప్పుకోవాలి. ఇప్పుడు ఫ్లేమ్ని అలాగే మీడియంలో పెట్టేసుకొని మూత పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు అలాగనే ఉండనివ్వండి. తర్వాత 10 నిమిషాల తర్వాత మూత తీసేసి చూడండి, మనం వేసిన మసాలా అన్నీ ఈ శనగలకు పట్టేలాగా గ్రేవీ కూడా ఇంత చిక్కబడింది చూడసారా. ఇట్లా ఈ విధంగా ఉంటే మనకు గ్రేవీ సరిపోతుంది. ఇంకా అన్నీ బాగా సరిపోయిన తర్వాత లాస్ట్లో కొంచెం కొత్తిమీర అయితే వేసుకోండి. ఇలాగా కొత్తిమీర వేసుకుని బాగా మిక్స్ చేసి కలుపుకొని ఇప్పుడు మన గ్రేవీ అయితే ఇలా ఉంటుంది. ఇలా ఉంటే బాగుంటుంది. రైస్లేకి, చపాతీలేకి, పూరీలేకి కూడా చాలా బాగుంటుందండి ఈ విధంగా చేసుకున్నారంటే. చూసారా, ఈ విధంగా ఉంటుంది chole masala curry. Try చేయండి. మీలో ఈ వీడియో నచ్చితే మీరు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ట్రై చేసి ఎలా ఉండేది అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి. ఓకేనా ఫ్రెండ్స్? మీరు మరిన్ని ఛానల్ కోసం ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మరిన్ని.